ఈరోజు వేలేరు మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ కమిటీ మరియు మండల సమయంలో మరియు యువజన విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశానికి వచ్చినటువంటి విలేకరులందరికీ మరియు మా కుటుంబ సభ్యులైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఈరోజు గడిచిన సంవత్సర కాలం నుండి చూసినట్టయితే గౌరవనీయులు పెద్దలు సిఆర్ గారు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో మన స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో సుమారు ఏడు వందల యాభై కోట్ల అభివృద్ధి జరగడం చేయడం జరిగింది ఆ అభివృద్ధిలో భాగంగా కొన్ని పనులు పూర్తి కావడం జరిగింది కొన్ని పనులు జరుగుతున్నాయి మరికొన్ని ప్రొసీడింగ్ వచ్చి కూడా ఆల్రెడీ ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా వేలూరు మండలానికి వచ్చినట్టయితే ఎన్నో సంవత్సరాలటువంటి మా కళ వేలేరు చిటమడ చెరువు ఎండితే సుమారు డెబ్బై శాతం మంది రైతులు కూడా వేలేరులో ఉన్నటువంటి రైతులు కూడా దాని మీద ఆధారపడి ఉండేటోళ్ళు ఉన్నారు కాబట్టి అది కూడా మొన్న సారు ఆధ్వర్యంలో ఆ పనులు కూడా ప్రారంభమైన ఆల్రెడీ పని జరుగుతున్నది సుమారు జూ జూన్ వరకు కూడా వేలేరు చిటమర చెరువులో కూడా నీళ్లు వస్తాయి అదేవిధంగా పీచల చెరువు కానివ్వండి శాలపల్లె చెరువు కానివ్వండి మా ఎన్నో సంవత్సరాల కళను కూడా ఆయన మనం నెరవేర్చడం జరిగింది కడసీఆర్ గారు వారికి ఈ రైతుల పక్షాన కూడా ఈ సందర్భంగా మీకు కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాము అదే విధంగా వేలేరుకు మండలం ఏర్పడి రెండు వేల పదహారులో ఏర్పడింది ఇప్పటి వాడుకు కూడా మండల కాంప్లెక్స్ కోసం ఏ ప్రభుత్వం కూడా నిధులు కేటాయించలేదు ఎప్పుడు ఎమ్మెల్యేలు కూడా దాని గురించి పట్టించుకున్న లేదు కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కరీం గారు ఒక కోటి యాభై లక్షల రూపాయల విలువ చేసే మండల కాంప్లెక్స్ కోసం ఇక్కడికి నిధులు తీసుకురావడం జరిగింది ఈ మధ్యలోనే పనులు ప్రారంభం కానీ మనకు వచ్చిన ఎలక్షన్ కోడ్ ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది ఒకవేళ రానున్న స్థానిక సంస్థల కోడ్ కూడా ఒకవేళ పడితే అది అయిపోయిన తర్వాత టెండర్ పిలిచి కూడా పనులు ప్రారంభించడం జరుగుతుంది ఇలా చూసుకుంటూ పోతే అన్ని విలేజ్లలో కొత్త గ్రామ పంచాయతీలు కూడా కొన్ని శిథల వ్యవస్థలో ఉన్న వాటికి కూడా మంజూరు చేయడం జరిగింది ఆ పనులు కూడా ప్రారంభం జరిగినాయి కొన్ని విలేజ్ విలేజ్లల్లో అదేవిధంగా మా వేలేరు మండల కేంద్రంలో కూడా ఎస్సీ ప్లాన్ కింద కూడా మా ఎస్సీ కాలనీలో కానివ్వండి బీసీ కాలనీలో కానివ్వండి బీసీకి సంబంధించిన ఎస్బీఎఫ్సి ఫండ్ కూడా సీసీ రోడ్లు కూడా మంజూరైనాయి కొన్ని పనులు స్టార్ట్ అయినాయి కొన్ని శంకుస్థాపన చేయడం జరిగింది మరికొన్ని ఇంకా ఎలక్షన్ల తర్వాత కూడా ప్రారంభించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నిరంతరం ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా కూడా అందుబాటులో ఉండి ఈ రోజు నియోజకవర్గ అభివృద్ధి కోసం నియోజకవర్గ ప్రజల కోసం నియోజకవర్గ వ్యక్తిగత సమస్యలు ఉన్నా పరిష్కరించడం కోసం ఎల్ల వేళలా ఈ రోజు కడియం కావ్య గారు కానివ్వండి కడియం సిఆర్ గారు గాని అందుబాటులో ఉంటూ ఈ రోజు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది అలాంటి కడియం సిఆర్ గారు ఈరోజు మన నియోజకవర్గానికి అవడు మన నియోజకవర్గ ప్రజల అదృష్టంగా నేను భావించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను రానున్న స్థానిక సంస్థలు ఒకవేళ ఎలక్షన్లు ఎలక్షన్లు పోతే గవర్నమెంట్ కూడా స్థానిక సంస్థ ఎలక్షన్ లో కూడా అందరం కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ముందుకు పోవాల్సిన పరిస్థితి ఉంటుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదే విధంగా మా పార్టీలోనే ఉంటూ ఇన్ని రోజులు మా పార్టీలో వండుకుంటూ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారనే ఉద్దేశంతో కూడా సారు కూడా నమ్మి ఏ ఏ విధమైనటువంటి బాధ్యతలు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యతలు వాళ్ళకి ఇచ్చిండు ఇచ్చినప్పటికీ కూడా వారిని ఏ విధంగా నిర్వర్తించు ఏందనేది పీసర గ్రామస్తులు కూడా ఇప్పుడు మన రాంగోపాల్ రెడ్డి చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడడం కూడా సారదృష్టికి వచ్చింది దాన్ని ఆయన తీవ్రంగా ఖండించడం జరిగింది అదే విధంగా ఇదే మల్కిరెడ్డి రెడ్డి కీర్తి వెంకటేశ్వర్లు పార్టీ యొక్క నిబంధనలను వాళ్ళు ఎప్పుడో ఉల్లంఘించిరూ వాళ్ళ పార్టీ యొక్క లైనును కూడా వాళ్ళు దాటడం జరిగింది దానికి దానికి కా దానికి ఉన్నటువంటి ఆధారాలను బట్టి కూడా మండల కమిటీ అధ్యక్షులు కూడా దానికి అప్పుడు కూడా ఆయన చర్య తీసుకోవడం కూడా జరిగింది గతంలో దానికి కూడా వాళ్ళకి శోకాజ్ఞేతలు కానీ అవి కానీ ఇచ్చడం జరిగింది కాబట్టి రానున్న రోజులలో ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా రెండు పడవల ప్రయాణం చేస్తే చాలా డేంజరు ఎలా ఉన్నా ఒక్కటే దానివల్లి పని చేయాలి మేము కూడా వచ్చినాం పార్టీలో మేము కాదంటలేము మీ పార్టీ వచ్చినా కూడా మేము ఏ పార్టీలో ఉన్నా కూడా నీతి నిజాయితీతోని పార్టీ లైన్ పక్కనే పని చేసుకుంటూ పోయినాం ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చి కూడా సుమారు సంవత్సరం అవుతుంది పార్టీ లైన్ ప్రకారం మాకు ఇచ్చిన బాధ్యతలు భూత ఎలక్షన్లు కానివ్వండి ఎంపీ లో బాధ్యతలు కానీ ఏ బాధ్యతలు ఇచ్చినా ఏ మీటింగ్ వచ్చినా కూడా మేము ఎంతో సక్సెస్ చేస్తానో ప్రజలు చూస్తారు పార్టీ కార్యకర్తలు చూస్తారు ఖచ్చితంగా కష్టపడ్డ వాళ్ళకు గారి దగ్గర ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుంది అని కూడా నేను ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తున్నా అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాను రానున్న రోజుల్లో కూడా మా పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రానున్న స్థానిక సంస్థలు మెజార్టీ గెలిచే సభ్యులం కాంగ్రెస్ పార్టీ అందరం కూడా కూడా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా ఎవరు కానీ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే ఖచ్చితంగా చర్య తీసుకుంటారు పార్టీ లైన్ ఉంటుంది ఇప్పుడు ఎమ్మెల్యే ఉంటది పార్టీ సింబల్ ఉంటది దానికి వ్యతిరేకంగా ఎవరు పాల్పడ్డా కూడా దానికి ఖచ్చితంగా పార్టీ వ్యతిరేక కార్యపాలు ఇల్లు ఉండి అటు గేమ ఇటు ఖచ్చితంగా ఆధారాలు మాత్రం ఎమ్మెల్యే గారు తీసుకుంటాడు ఆధారం బట్టి ఆయన మాట్లాడతారు కాబట్టి మనం కూడా రానున్న రోజులు అందరూ కష్టపడి పనిచేయాలని కూడా నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మండల అధ్యక్షుడు గారికి మరియు మండల సమయ కమిటీ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు